అంతర్జాతీయ విమానాశ్రయం తరహాలో చర్లపల్లి రైల్వే టర్మినల్ నిర్మాణం చేపట్టారు. ఆధునిక హంగులతో నిర్మితమైన టెర్మినల్ను 6వ తేదీన ప్రారంభిస్తున్నారు. చర్లపల్లి టెర్మినల్లో ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయి? ఇక్కడి నుంచి ఎన్ని రైళ్లను అందుబాటులోకి తీసుకురాబోతున్నారు? ప్రయాణికులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించారు? తదితర అంశాలపై దక్షిణ మధ్య రైల్వే CPRO శ్రీధర్తో ముఖాముఖి.
అత్యాధునిక హంగులు, అంతర్జాతీయ ప్రమాణాలతో చర్లపల్లి రైల్వే టర్మినల్ ప్రారంభానికి సిద్ధమైంది. ఇంతకీ చర్లపల్లి రైల్వే టెర్మినల్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి? ఎట్లాంటి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇందులో వినియోగించారు? ఆ వివరాలు తెలుసుకుందాం. ప్రయాణికులకు ముఖ్యమైనవి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు. ఒక రైల్వే స్టేషన్లో ప్రయాణికులు స్టేషన్కు చేరుకున్న తర్వాత రైలు వచ్చే దగ్గరికి కానీ, లేదంటే రైలు నుంచి దిగిన తర్వాత కానీ స్టేషన్లో ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు కీలక పాత్ర పోషిస్తాయి. అయితే వాటికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar sir ఉన్నారు. సార్, ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఇప్పటికే మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉంది, కాచిగూడ రైల్వే స్టేషన్ ఉంది, నాంపల్లి రైల్వే స్టేషన్ ఉంది. వాటితో పోల్చుకుంటే ఇవి ఏ మేరకు విశాలంగా ఉన్నాయి? ఇక్కడ అసలు ఎన్ని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఉన్నాయి?
చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఈ ఆధునీకరణ పనులు చేపట్టక ముందు ఒక ఎఫ్ఓబి, పాత ఎఫ్ఓబి ఉంది. దాంతోపాటు ఈ రీడెవలప్మెంట్లో భాగంగా రెండు కొత్త ఎఫ్ఓబిస్ని కూడా డెవలప్ చేయడం జరిగింది. ఒక 12 మీటర్ ఎఫ్ఓబి, ఇంకొకటి వచ్చేసి 6 మీటర్ ఎఫ్ఓబి. అయితే ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే సౌత్ సెంట్రల్ రైల్వేలోనే మొట్టమొదటిసారిగా 12 మీటర్ల వెడల్పుతో ఎఫ్ఓబిని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకు 6 మీటర్ హైయెస్ట్ అది ఉంది వైడ్ ఎఫ్ఓబి. సో ఇప్పుడున్న ప్యాసింజర్ రిక్వైర్మెంట్ చూస్తే 6 మీటర్ కూడా, ఇది 6 మీటర్ ఎఫ్ఓబి అండి. సో చాలా ప్యాసింజర్ సరిపడా ఉంటుంది. కానీ రాబోయే రోజుల్లో, రాబోయే 30-40 సంవత్సరాల రిక్వైర్మెంట్ని దృష్టిలో పెట్టుకొని 12 మీటర్ ఎఫ్ఓబిని కూడా డెవలప్ చేయడం జరిగింది సార్. మొత్తానికి చర్లపల్లిలో ఇప్పుడు 3 ఎఫ్ఓబిలు ఉన్నాయి. ఒక 12 మీటర్, ఒక 6 మీటర్, అలాగే పాత ఎఫ్ఓబి ఒకటి. సో ఇవన్నీ కూడా ప్రయాణికులకు అన్ని విధాలుగా, అంటే ట్రైన్ దిగిన తర్వాత, వచ్చిన తర్వాత, అంటే టు అండ్ ఫ్రో స్టేషన్లోకి జరిగే అన్ని ప్రక్రియలకు కూడా ఎఫ్ఓబి అనేది చాలా ఇంపార్టెంట్.
ప్రస్తుతం మనము చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ఎస్కలేటర్ దగ్గర ఉన్నాము. ఎస్కలేటర్లు అసలు ఎన్ని వరకు ఉన్నాయి? ప్రయాణికులకు ఏ ఏ ప్రాంతాల్లో ఎస్కలేటర్లు ఏర్పాటు చేశారు? వాటిని అడిగి తెలుస్తుంది. ఎన్ని ఎస్కలేటర్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అవి?
చర్లపల్లి రైల్వే స్టేషన్లో 6 ఎస్కలేటర్లను పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు కొత్తగా వచ్చిన 2 ఎఫ్ఓబిస్ ఏవైతున్నాయో అక్కడే ఎస్కలేటర్స్ నెలకొల్పడం జరిగింది. ఈ 6 కూడా అంటే ప్యాసింజర్స్కి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా, అలాగే వీటితో పాటు లిఫ్ట్స్ కూడా పెట్టడం జరిగింది. దివ్యాంగజనులకు కానీ మిగతా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కానీ ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా, అంటే మనకి ప్లాట్ఫామ్లో ఎంటర్ అయిన నుంచి మళ్ళీ ట్రావెల్ చేసి మళ్ళీ ప్లాట్ఫామ్ నుంచి బయటికి వెళ్ళే వరకు వాళ్ళకు కంప్లీట్ అంటే సురక్షితంగా సాఫీగా ఉండేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది.
చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఎన్ని ప్లాట్ఫామ్లు ఉన్నాయి? గతంలో ఎన్ని ప్లాట్ఫామ్లు ఉండేవి? ఇప్పుడు ఎన్ని ప్లాట్ఫామ్లకు వాటిని ఆధునీకరించారు? దానికి సంబంధించిన వివరాలు ఉంది సార్. ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఎన్ని ప్లాట్ఫామ్లు ఉన్నాయి సార్ ఇప్పుడు ప్రస్తుతం?
ప్రస్తుతానికి చర్లపల్లిలో 5 ప్లాట్ఫామ్లు ఉండేవి. సో వాటిని ఇప్పుడు ఆధునీకరణలో భాగంగా మరి 4 ప్లాట్ఫామ్స్ని కూడా జోడించి మొత్తానికి 9 ప్లాట్ఫామ్స్ ఇప్పుడు ప్రస్తుతానికి అవైలబుల్ వచ్చాయి. ముఖ్యంగా దీంట్లో విశేషం ఏంటంటే ఇంతకుముందు ప్లాట్ఫామ్ విడ్త్ కానీ లెంత్ కానీ తక్కువ ఉన్న ప్లాట్ఫామ్స్ని కూడా ఇప్పుడు ఫుల్ లెంత్గా చేయడం జరిగింది. అందులో భాగంగానే 2 ప్లాట్ఫామ్స్ డెడికేటెడ్గా ఎంఎంటీఎస్ కూడా కేటాయించడం జరిగింది. సో మొత్తానికి 9 ప్లాట్ఫామ్స్ అవైలబుల్ ఉన్నాయి. సికింద్రాబాద్తో పోలిస్తే 10 ప్లాట్ఫామ్లు ఉన్న సికింద్రాబాద్తో పోలిస్తే దాదాపు అదే స్థాయిలో 9 ప్లాట్ఫామ్స్తో చర్లపల్లిని పునర్నిర్మించడం జరిగింది.
సార్, ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి ఎన్ని జతల రైళ్లు వెళ్తున్నాయి? గతంలో ఎన్ని రైళ్లు ఇక్కడ నుంచి నడిచేవి? ఇప్పుడు ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ ప్రారంభం అయిన తర్వాత ఎన్ని రైళ్లు ఇక్కడ నుంచి నడుస్తాయి?
ప్రస్తుతానికి 13 జతల రైళ్లు ఇక్కడ నుంచి ప్రయాణాలు సాగిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడున్న కెపాసిటీ ఎన్హాన్స్మెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఫర్దర్గా కూడా ఒక 12 పేర్స్ ఆఫ్ ట్రైన్స్ని ఇక్కడ నడిపేందుకు వెసులుబాటు ఉంది. సో మొత్తానికి ఒక 25 జతల ట్రైన్స్ని ఇక్కడ నుంచి అంటే ఆపరేట్ చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు ముఖ్యంగా మనకి ఇక్కడ చర్లపల్లిలో టర్మినల్ స్టేషన్ ఎందుకంటామంటే ఇక్కడ ఆరిజినేటింగ్ అండ్ టర్మినేటింగ్ కూడా ట్రైన్స్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే పిట్ లైన్స్, ఐఓఎస్ షెడ్ అనేవి కూడా నెలకొల్పడం జరిగింది. ఈ ఫెసిలిటీస్ రావడం వల్ల ట్రైన్ మెయింటెనెన్స్, కోచ్ మెయింటెనెన్స్ జరిగి ఇక్కడ నుంచే ట్రైన్స్ని ఆరిజినేట్ చేయడం, టర్మినేట్ చేయడం కూడా అవకాశాలు ఉంటాయి.
సార్, ఇక్కడ నుంచి చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఏ ఏ ప్రాంతాలకు రైళ్లు వెళ్తుంటాయి? ఏ ఏ రూట్లలో రైళ్లు వెళ్తుంటాయి?
ముఖ్యంగా చర్లపల్లి అన్నది మనకి సికింద్రాబాద్ కాజీపేట మధ్యలో ఆ సెక్షన్ మధ్యలో ఉన్న స్టేషన్ అండి. ముఖ్యంగా ఈ సికింద్రాబాద్ టు కాజీపేట సెక్షన్ మనకి ఢిల్లీ టు సౌత్ మద్రాస్ని ఉన్న లైన్ని కలుపుతూ ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళే ట్రైన్స్ ఇటు ఢిల్లీ వైపు కానీ అటు మద్రాస్ వైపు కానీ ఫర్దర్గా అంటే వైజాగ్ అండ్ కోల్కతా వైపు ఈ రూట్లలోకి వెళ్లేందుకు ఆస్కారం ఉంది.
చర్లపల్లి టెర్మినల్లో ప్రయాణికుల సౌలభ్యం కోసం సౌకర్యాలు ఎటువంటి ఏర్పాటు చేశారు సార్? దానికి సంబంధించిన వివరాలు కొంచెం చెప్తారా?
అదే మీకు తెలిసినట్టుగానే చర్లపల్లి రైల్వే స్టేషన్ని 413 కోట్లతో రీడెవలప్ చేయడం జరిగింది. ఇందులో అంటే మోడర్న్ బిల్డింగ్తో పాటు passenger amenities, coach maintenance amenities అన్నీ కూడా ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్యాసింజర్ అమ్యూనిటీస్ విషయానికి వస్తే మనం స్టేషన్లో ఎంటర్ అవ్వగానే spacious 4 wheeler, 3 wheeler, 2 wheeler పార్కింగ్ని develop చేయడం జరిగింది. దాంతోపాటు స్టేషన్ బిల్డింగ్ కూడా G+1ని అంటే మోడర్న్ హంగులతో నిర్మించడం జరిగింది. స్టేషన్ లోపలికి ఎంటర్ అవ్వగానే స్పేషియస్ ఓపెన్ స్పేసెస్ కనిపిస్తాయి. అలాగే మనకి ప్యాసింజర్ అమ్యూనిటీస్ అంటే వెయిటింగ్ హాల్స్ కానివ్వండి, లేడీస్కి జెంట్స్కి సపరేట్ వెయిటింగ్ హాల్స్, వాటితో పాటే మనకి కెఫెటేరియా, రెస్టారెంటు, స్లీపింగ్ పాడ్స్ అని ఎవరైనా రెస్ట్ తీసుకోవడానికి కూడా ఆ కొత్త ఏదైతే కాన్సెప్ట్ ఉందో ఎయిర్పోర్ట్లలో ఉండే స్లీపింగ్ పాడ్ కాన్సెప్ట్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. దాంతోపాటే ప్యాసింజర్స్కి బుకింగ్కి సంబంధించి 6 బుకింగ్ కౌంటర్స్, అలాగే పార్సల్ బుకింగ్ సెంటరు, వాటితో పాటే మనకి coach indication boards, train indication boards, announcement systems, అలాగే హై స్పీడ్ వైఫైని వీటన్నిటిని కూడా ఇక్కడ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
సార్, ఇక్కడ ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్లో నీటి నిల్వను అంటే ముఖ్యంగా ఏదన్నా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు కావచ్చు, లేదంటే ఈ రైళ్లకు ఏవైతే రైళ్లు ఉన్నాయో వాటిని శుభ్రపరిచేందుకు కావచ్చు, నీటి సంపులను ఎన్ని ఏర్పాటు చేశారు ఇక్కడ?
ఇక్కడ దాదాపు 15 లక్షల నీటి స్టోరేజ్కి సంబంధించిన వ్యవస్థను డెవలప్ చేయడం జరిగింది. ఒక 3 లక్షల లీటర్ల వరకు అంటే స్టోరేజ్ ట్యాంక్స్ని పెట్టడం జరిగింది. అదే అండర్ గ్రౌండ్ స్టోరేజ్ వచ్చేసి 12 lakhs litres వరకు డెవలప్ చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో వాటర్ అవైలబిలిటీ 24 అవర్స్ ఉంటుంది. అలాగే మనకి ట్రైన్ మెయింటెనెన్స్కి సంబంధించి వాటరు, అలాగే స్టేషన్ మెయింటెనెన్స్కి సంబంధించి వాటర్ కానివ్వండి, ఆ ప్యాసింజర్ రిక్వైర్మెంట్ పరంగా కూడా వాటర్ అన్ని విధాలుగా 24 అవర్స్ అవైలబుల్ ఉండేందుకు వీటిని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
ఇది కొత్తగా నిర్మించినటువంటి టెర్మినల్ కాబట్టి ఇందులో అంటే సోలార్ వ్యవస్థ ఏమన్నా అందుబాటులోకి తీసుకొచ్చారా, లేదంటే ఇక్కడ టెర్మినల్ కావచ్చు లేదంటే రైళ్ళకు కావచ్చు కావాల్సినటువంటి విద్యుత్తును వినియోగించుకునేందుకు అవసరమైనటువంటి సోలార్ వ్యవస్థ ఏమన్నా ఇందులో అందుబాటులో ఉంచారా?
అదే మనకు ఆల్రెడీ ఇది ఎలక్ట్రిఫైడ్ సెక్షన్ కాబట్టి మనకి 24x7 without interruption power availability, అంటే ట్రైన్ రన్నింగ్కే కావచ్చు లేదంటే స్టేషన్ అమ్యూనిటీస్ పరంగా కూడా అవైలబుల్ ఉంటుంది. దీంతో పాటే మనం పూర్తి స్థాయిలో సోలార్ ప్యానల్స్ని పెట్టి సోలార్ సిస్టమ్ని కూడా డెవలప్ చేయడం జరిగింది. సో దానివల్ల కూడా మనకి సస్టైనబుల్ ఎలక్ట్రిక్ యూటిలైజేషన్ కూడా జరుగుద్ది చర్లపల్లి రైల్వే స్టేషన్.
సార్, ఒక బండిని మెయింటెనెన్స్ చేయాలంటే ఐఓహెచ్ అండ్ పిట్ లైన్స్ అనేది చాలా కీలకమైనవి. ఇక్కడ చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఐఓహెచ్లో ఎన్ని రైళ్లను మనం మెయింటెనెన్స్ చేయొచ్చు, ఈ పిట్ లైన్ సెంటర్లో ఎన్నిటిని మనము శుభ్రం చేసే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు చర్లపల్లి రైల్వే స్టేషన్లో 4 పిట్ లైన్స్ డెవలప్ చేశాము. ఇప్పుడు మనం చూస్తుంది ఇది ఒక పిట్ లైన్. ఒక ట్రైన్ మెయింటెనెన్స్ గురించి ఇక్కడ పిట్ లైన్లో స్టాండ్ అయి ఉంటుంది. సో ఇలా 4 ట్రాక్స్ ఉన్నాయి, అంటే 4 పిట్ లైన్స్ ఉన్నాయి. సో సైమల్టేనియస్గా 4 ట్రైన్స్ని మనం మెయింటైన్ చేయొచ్చు. మెయిన్గా పిట్ లైన్ ఉపయోగం ఏంటంటే ఒక ట్రైన్ని ఆరిజినేట్ చేయాలి అని అంటే దాని షెడ్యూల్ ప్రైమరీ మెయింటెనెన్స్ అని ఉంటుంది. ఒక 6 hours full length train 24 coach అయితే 6 అవర్స్ మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది. ఈ మెయింటెనెన్స్లో మనం అండర్ గేర్ ఎగ్జామినేషన్ అంటే కింద నుంచి కంప్లీట్గా బోగి, వీల్స్, వాటికి సంబంధించిన ఇతరత్ర మెకానికల్ ఐటమ్స్ అన్నిటిని కూడా చెక్ చేయడం జరుగుతుంది. అలాగే పైనుంచి కూడా వెళ్ళి ఈ మెట్ల ద్వారా వెళ్ళి పైన కూడా అంటే అప్పర్ గేర్ ఎగ్జామినేషన్ కూడా జరుగుద్ది. సో ఈ సేఫ్టీ ఇన్స్పెక్షన్తో పాటే మనకి వాషింగ్ కూడా, కోచ్ వాషింగ్ కూడా దీన్ని ఇక్కడే చేయడం జరుగుతుంది. సో సేఫ్టీ చెక్, వాషింగ్, ఇతరత్ర ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్, మిగతా టాయిలెటరీ ఫిట్టింగ్స్ అవన్నీ కూడా చేసిన తర్వాత పూర్తిగా అది ఫిట్ అయితే దాన్ని అప్పుడు ప్లాట్ఫామ్ పైకి తీసుకెళ్ళి అప్పుడు జర్నీని స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఒక ట్రైన్ ఆరిజినేట్ కావాలంటే ఈ పిట్ లైన్ వ్యవస్థ అనేది చాలా చాలా కీలకమైంది. అంటే పిట్ లైన్తో పాటే మనకి ఐఓహెచ్ షెడ్ అనేది ఉంటుంది. ఐఓహెచ్ షెడ్ని కూడా ఇక్కడ నెలకొల్పడం జరిగింది. ఐఓహెచ్ షెడ్ అంటే ఇంటర్మీడియట్ ఓవర్హాలింగ్ అన్నట్టు. సో ప్రతి కోచ్కి దానికి షెడ్యూల్డ్ మెయింటెనెన్స్ ఉంటుంది. సో ఐఓహెచ్ అంటే ఇంటర్మీడియట్ ఓవర్హాలింగ్. అదే ఎల్హెచ్బి కోచ్ అయితే 18 మంత్స్కి ఒకసారి, ఐసీఎఫ్ కోచెస్ అయితే 9 మంత్స్కి ఒకసారి, ఇలా కోచ్ని బట్టి దాని షెడ్యూల్ మెయింటెనెన్స్ ఉంటుంది. ఆ టైం పీరియడ్ అవగానే ఆ కోచ్ని ట్రైన్ ఫార్మేషన్లోంచి డిటాచ్ చేసి ఐఓహెచ్ షెడ్కు పంపించడం జరుగుతుంది. ఐఓహెచ్ షెడ్లో ఆ షెడ్యూల్ ప్రకారం నార్మల్గా మనం కార్ మెయింటెనెన్స్ ఎలా పంపిస్తామో అలానే దీనికి ఆ షెడ్యూల్ మెయింటెనెన్స్ అక్కడ చేసి దాన్ని కంప్లీట్గా ఫిట్ చేసి మళ్ళీ దాన్ని అంటే ట్రైన్ ఫార్మేషన్లోకి రావడం జరుగుతుంది. అలాగే ఒక కోచ్ మనకి సిక్ అయినప్పుడు, సిక్ అంటే దాంట్లో ఏదైనా మేజర్ రిపేర్ కానీ అలాంటిది వచ్చినా కూడా దాన్ని డిటాచ్ చేసి ఐఓ షెడ్కు పంపించడం జరుగుతుంది. మైనర్ రిపేర్స్ అయితే ఇక్కడే పిట్ లైన్లోనే అటెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే చర్లపల్లి టెర్మినల్ను అంతర్జాతీయ విమానాశ్రయం తరహాలో రూపుదిద్దామని, ఒకవైపు ప్రయాణికులకు అవసరమైనటువంటి అన్ని మౌలిక సదుపాయాలను అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి నిర్మించామని కూడా చెప్తున్నారు. అంతేకాదు, రైళ్లకు సంబంధించినటువంటి భద్రతా విషయంలో ఎక్కడా రాజీ పడకుండా ఎప్పటికప్పుడు రైళ్లను మెయింటెనెన్స్ చేసేందుకు ఇక్కడ పిట్ లైన్లు కావచ్చు, ఐఓహెచ్ కావచ్చు, అన్నీ ఇక్కడే ఏర్పాటు చేశామని సిపిఆర్ఓ శ్రీధర్ సార్ అంటున్నారు. కెమెరామెన్ అశోక్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.